పట్టణ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నట్టు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ అన్నారు. tenali పురపాలక సంఘ పరిధిలోని మూడో ward E T colony main road N T R centre నుండి నాగమణి కొట్టు వరకు ముప్పై ఐదు లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు డ్రైనేజీ పనులకు బుధవారం ఆమె శంకుస్థాపన చేశారు. ఎన్టీఆర్ సెంటర్ నుండి నాగమణి కొట్టు వరకు రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ రాధికా రమేష్ మాట్లాడుతూ పట్టణంలో ఆయా వార్డుల్లో ఉన్న సమస్యలను గుర్తించి త్వరితగతిన వాటిని పరిష్కరించేందుకు కృషి చేసినట్టు ఆమె తెలిపారు. మూడో వార్డు కౌన్సిలర్ శ్రీ ఆవుల వెంకటకోటయ్య మాట్లాడుతూ మూడో వార్డులో రోడ్డు నిర్మాణం గురించి చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకెళ్లటం జరిగిందని, వారు వెంటనే రోడ్డు మంజూరు చేసి శంకుస్థాపన చేయటం వార్డులో గతంలో కూడా అనేక అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో T E Srinivasulu, assistant engineer Shri Sunil Kumar మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
రోజు అభివృద్ధిలో భాగంగా మూడో వార్డులోకి రావటం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనం శానిటేషన్ మీద వచ్చినప్పుడు ఈ వార్డుల్లోకి వచ్చి ప్రధానంగా ఈ కాలువ సమస్య అనేది ఎక్కువగా ఉందండి. అందు ఈ ఇటు రెండు వైపులా ఈ ఈ ట్రైన్ అనేది ఏర్పాటు చేస్తాం. ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ చేసి అది జనరల్ ఫండ్లోనే ప్రతి ఏ వార్డులో అయినా సరే అభివృద్ధిలో మనం ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నామంటే ఒక మున్సిపాలిటీ నిధులు ఉన్నాయి కాబట్టి మనం ఈ రోజున ఈ వార్డుల్లో మేము తిరుగుతున్నా కూడా అభివృద్ధి ప్రజలకి మేము మెరుగైన సేవ అందిస్తున్నామంటే మున్సిపాలిటీ నిధులు ఇంతవరకు ఏ నిధులు రాలేదండి. మా మున్సిపాలిటీ నుంచి మేము ఈ రోజున అభివృద్ధి చేస్తున్నామంటే tenali పట్టణంలో పార్కులు కానివ్వండి, డ్రైన్లు కానీ, రోడ్డు కానీ ఏదైనా సరే మా మున్సిపాలిటీ నిధులు ఉన్నాయి బట్టే మేము ఈ రోజున ఈరోజు నలుగురిలోకి ప్రజల మధ్యలోకి రాగలుగుతున్నామంటే ఆ నిధుల వల్ల, మేము చేసే సేవ వల్ల అండి. దయచేసి ప్రజలకు కూడా.
ఈరోజు మా మూడో ward E T colony main road, E T colony ఏర్పడి ముప్పై సంవత్సరాలైంది. కానీ ఆ కాలనీలో ఇంతవరకు ఆ మెయిన్ రోడ్లోనే అటు ఇటు మున్సిపాలిటీ కట్టిన కాలువలు లేవు. ఎవరింటి ముందు వాళ్ళు కట్టుకున్న కాలువలే కానీ ముప్పై సంవత్సరాల నుంచి సరైన కాలువలు లేకపోవటం మూలన మొన్న వార్డు పర్యటనలో భాగంగా మా చైర్మన్ గారిని ఈ వార్డు పర్యటనగా తీసుకొచ్చాం. పోయిన నెల చూపించి చైర్మన్ గారికి ఇక్కడ ఉన్న కాలువల పరిస్థితి చూపింగాలే చైర్మన్ గారు వెంటనే స్పందించి పోయిన నెల చూపించాం, ఈ నెల కాలువలు టెండర్ పిలిచి శంకుస్థాపన చేయించడం జరిగింది. చైర్మన్ గారు ఇలాంటి చైర్మన్ గారు ఉండటం మన tenali పట్టణ ప్రజలు ముఖ్యంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక మహిళ అయినా సరే ప్రతి వార్డులో ప్రతి నిత్యం ఉదయాన్నే కానుంచి ఈవినింగ్ దాకా మానిటరింగ్ చేస్తా అధికారుల్ని ఏ వార్డులో ఎక్కడ సమస్య ఉంది వాటి మీద వెంటనే స్పందిస్తా ఇలాంటి చైర్మన్ గారు దొరకటం మన tenali పట్టణ వాసులకి ముఖ్యంగా అదృష్టవంతులు. అలాగే మా మూడో వార్డులో సమస్యలు మా ప్రజలు.